పులివెందుల రూరల్ సర్కిల్ పరిధిలోనే ఉన్నటువంటి తొండూరు, సింహాద్రిపురము, లింగాల పరిధిలో ఉన్న గ్రామాల్లో ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడైనా జరుగుతున్నా కూడా ఈ ఐడియా రేకు లేదంటే గ్యాంబ్లింగు, మట్కా మరియు అదేవిధంగా బెల్ట్ షాపులు అనేవి ఎక్కడైనా కూడా ఉన్నాయంటే వారిని వారి దగ్గర నుంచి ఎక్కడైనా మాకు ప్రాపర్టీ దొరికిందంటే వాళ్ళందరూ గట్టిగా కేసులు పెట్టి రిమాండ్ పంపించే సెక్షన్లు కూడా పెడతామని చెప్పి తెలియజేస్తున్నాం. దయచేసి ఎక్కడే కానీ ఎవరున్నా కూడా ఈ బెల్ట్ షాపులు అనేది పబ్లిక్ నుంచి ఫోన్లు వస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ బెల్ట్ షాపులు కానీ లేకపోతే మట్కా, పేకాట వీటన్నిటికీ దూరంగా ఉండాలని చెప్పి మీ కుటుంబాలతో మీరు సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ వాహనాల్లో వెళ్తున్న వారు కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలా. ఆ రోడ్ల పైన టూ వీలర్స్లో ఎక్కువ మంది పోయి యాక్సిడెంట్లు అవుతున్నాయి. వాళ్ళు హెల్మెట్ పెట్టుకొని రోడ్డు నియమాలు కూడా పాటించాలని చెప్పి కోరుకుంటున్నాము. చాలామంది ఇయర్ ఫోన్స్ పెట్టుకొని over drink drunk and drive చేస్తూ చిన్నపిల్లలకు మైనర్ మైనర్లకు అందరూ కూడా స్కూటీలు, బండ్లు ఇవ్వడం చేయడం వల్ల చాలా ప్రమాదాలకు గురవుతున్నారు. కాబట్టి వారు కూడా జాగ్రత్తలు తీసుకొని డ్రైవ్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు హెల్మెట్, డ్రంగ మన ఆర్సీ ఇవన్నీ రికార్డ్స్ కూడా మెయింటైన్ చేయాలని చెప్పి కోరుచున్నాం.